కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రజెంట్ ఉన్నటువంటి ప్లానటరీ పొజిషన్ ఎలా ఉంది, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అసలు సక్సెస్ పొందాలి అంటే ఏం చేయాలి? ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది, ఇప్పుడు ట్వంటీ సిక్స్ వచ్చింది కాబట్టి. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో పర్టికులర్గా సక్సెస్ పొందడానికి మీకున్నటువంటి ప్లానటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ పన్నెండవ స్థానంలో కేతు ఉన్నాడండి. అంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఒక పని చేయాలంటే అసలు గ్రహస్థితి ఎలా ఉందో చూసుకోవాలి. పన్నెండులో కేతు ఉన్నాడు, సెవెంత్ హౌస్లో శాటర్న్ ఉన్నాడు. అంటే సమాజం అండ్ పార్ట్నర్స్ ఎంతవరకు సహకరిస్తారనే విషయం చూసుకోవాలి. బట్ ఆరో స్థానంలో Rahu is good. Tenth హౌస్లో ఉండేటువంటి గురువు ఉద్యోగ వ్యవహారాల్ని వాటిని కొంత ప్రెజరైజ్ అవుతున్నా కూడా మీకు ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది, అందులో ఎటువంటి సందేహాలు, జాబ్స్ వస్తాయి. రైట్. అయితే ఇప్పుడు మనం సక్సెస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అసలు వేటిని ట్రిగర్ చేస్తాము, వేటిని యాక్టివ్ చేస్తాం అనే విషయం తెలుసుకోవాలి. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల్లో పర్టికులర్గా కుజగ్రహం ఉంటుంది. కుజుడు కుజుడు శని గుర్తుపెట్టుకోండి. కుజ శని గ్రహాల దగ్గర నువ్వుల నూనెతో అయినా ఆవు నెయ్యితో అయినా చక్కగా రెండు దీపాలు అక్కడో దగ్గర ఇక్కడ దీపం పెట్టి వాటి చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్న స్వామివారి కానీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి కానీ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకుని అదే ఆలయంలో కూర్చోండి. గోడ కానిచ్చి కూర్చోకండి. ఏ ఏ ఆలయంలో కూడా గోడ కానిచ్చి కూర్చోకూడదు. కూర్చొని ఆసనం వేసుకోవచ్చు కింద చక్కగా ఒక చిన్నది ఏదైనా మనం తీసుకెళ్ళి అక్కడ కూర్చొని అదే ఆలయంలో స్వామివారి పక్కకు కొంచెం ఎదురుగా, మరి ఎదురుగా కొంచెం పక్కకు కూర్చోవచ్చు, లేదా ఏదైనా ఒక మంచి ప్లేస్ చూసుకుని కూర్చొని అక్కడ మీరు చక్కగా ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయి నమః లేదా ఓం స్కందాయ నమః అయినా అనుకోవచ్చు. ఓం స్కందాయ నమః, ఓం హనుమతే నమః లేదా ఆంజనేయ స్వామి నమః అని అనుకోవచ్చు. ఈ రెండు మార్చి మార్చనండి. మీరు చూడండి, మీరు ఎప్పటి నుంచో ఏదో ప్రయత్నం చేద్దాం అనుకున్నది ముందుకెళ్తుంది, ప్రయత్నం చేసి ఇంక ముందుకెళ్ళదేమో అనుకున్నది కదలడం మొదలవుతుంది. ప్రయత్నము అండ్ మూమెంట్ రెండు కావాలి, అప్పుడే మనకి సక్సెస్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా చేస్తూ మీకు దగ్గరలో గోశాల ఉంటుంది కదా, గోశాలకు వెళ్ళి గోవులకి కేతు పన్నెండులో ఉన్నాడు కాబట్టి పన్నెండులో కేతు ఉన్నప్పుడు ఏంటంటే సర్వసాధారణంగా ఖర్చుల విషయంలో అనవసరంగా ఖర్చులు అయిపోతుంటాయి ఒక్కోసారి మనకి, అసలు విచిత్ర విచిత్రమైన ఖర్చులు అయిపోతుంటాయి, అవి చాలా మటుకు అవుతాయి.
ఇంకోటి ఏంటంటే ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ సేవ చేయండి. ఖచ్చితంగా మీకున్నటువంటి ఆటంకాలు తొలగిపోయి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సక్సెస్ని పొందుతారు. అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం, అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎవరినైనా అడిగి చూడండి, మీకేంటి అంటే ఫలానా గోల్, అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని, లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని, కొంతమంది బిజినెస్ సాగాలని, ఇలా రకరకాల గోల్స్ ఉంటాయి. ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది. అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి, అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు? ఇది మనం స్టడీ అంటారు దీన్ని. ఆస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైంది అనుకోండి, అసలు ప్రయత్నమే చేయరు, ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు. ఆశ ఉంటుంది, నేను అవ్వాలి ఇది అవ్వాలి, అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము, మూడో స్థానాధిపతి, వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు. ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇది. ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు. అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్, మూడో అధిపతి యాక్టివ్ అవ్వాలి. అందుకే చూడండి, అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది. కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు. దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉండవు. స్టార్ట్ చేసేస్తారు, అన్నీ స్టార్ట్ చేస్తారు, జిమ్కి వెళ్ళిపోతారు, రెండు రోజులు జిమ్ చేస్తారు, మళ్ళీ ఆపేస్తారు. లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు, రెండు రోజులు ఫాలో అవుతారు, ఆపేస్తారు. నేను మందు మానేస్తున్నా అంటారు, రెండు రోజులు మానేస్తారు, మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు. సిగరెట్ మానేస్తున్నా అంటారు, మొదలు పెడతారు. అన్నీ ఇంకంతే. చదువు ఇవాళ వెళ్ళామంటే టకటక పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు. ఒక రోజు అంతా విపరీతంగా, రెండు రోజులు విపరీతంగా చదువుతారు, మూడో రోజు నుంచి బంద్. ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణము ఏడో స్థానం సరిగ్గా లేదు, అంటే దాని కొనసాగింపు సరిగ్గా లేదు. మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం, రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం. ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు, అంతే కదా. వెళ్ళాలి, డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారో చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి, డైట్ ఫాలో అవ్వాలి, ఏం తినాలి ఏం తినకూడదో తెలియాలి. దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది. అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి. రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడైతే. అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి. మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి. ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు, సరే కొంతమంది ఏం చేస్తారు, ప్రారంభించారు, కొనసాగించారు, కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు.
అన్ని ప్రయత్నం చేశాను సార్, హోటల్ పెట్టాను సార్, అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్, కానీ లాభాలు రాలేదు. బట్టల షాప్ పెట్టాను సార్, ఓ చాలా మందితో తిరిగాను సార్, కానీ లాభాలు రాలేదు. అటెంప్ట్ చేశాను సార్, చదువుకున్నాను, ట్యూషన్స్కి వెళ్ళాను, కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా, డాక్టర్ అవ్వలేకపోయా. ఏంటి కారణం ఏమిటి? What is the success అవ్వకపోవడం కారణం అంటే eleventh house is success house అంటారు. అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం వచ్చే టైం టైంకి రాదు అని అర్థం. దాన్ని యాక్టివ్ చేయాలి. ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది. కానీ కొన్ని కొన్నిసార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది. కొంతమందికి ట్రిగర్ అవ్వదు, ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు. అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి, అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది? మరి జన్మజాతకమే లేదు నా దగ్గర. జాతకం ఉంటే మీ థర్డ్ లార్డ్ ఎవరో సెవెంత్ లార్డ్ ఎవరో చూసుకోవచ్చు, కానీ ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు, లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడొచ్చు. కానీ ఇక్కడ మీకు లెవెన్త్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రిగరే అవ్వదు అక్కడ. ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉండదు లెవెన్త్ హౌస్ బాగోపోతే. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన, ఏం చేస్తాం సార్, ఏం మిగులుతుంది సార్, ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమనంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం అని మనకుంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్సే ఉండవు. గుర్తుపెట్టుకుంటే ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు, బైక్ కనిపెట్టేవాడు కాదు, ట్రైన్ కనిపెట్టేవాడు కాదు, ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు. ఏం పట్టుకుపోతాం, అయిపోయింది కదా. కాబట్టి అట్లా కాదు, మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి, సక్సెస్ అవ్వాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి దీనికి ఏం చేయాలి? దీనికి పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి. దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః. ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి పనికి వస్తుంది, మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది. ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి, చాలామంది తెలియక అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఎవడో ఎదుగుతూ ఉంటే వాడిని వెనక్కి లాగుతారు, ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు. ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని. మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి. ఆ జన్మలో వాడు అనుభవించలేదని వెంటనే నెక్స్ట్ జన్మకి షిఫ్ట్ అయిపోతాయి. కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి. పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. ఇంకొన్ని పీడించు తింటున్నామంటే అది పాపం కిందకు మనకి జమ అయిపోతుంది. ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు అవుతుంది. కాబట్టి చేయకండి దయచేసి. మరి జాతకం లేదు, ఏ గ్రహాల దగ్గర పెట్టాలి? బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన. ఇప్పుడు గురువు కూడా మిథునంలో, న్యాచురల్ మిథునంలో గురువు ఉన్నాడు కాబట్టి గురు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలిత సహస్రనామాలు నామం ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః అని చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా. అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి, నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది. శ్రీమాత్రే నమః.